pastor praveen pagadala గారి ఇష్యూ రోజుకొక వింతగా పొంతలు తొక్కుతూ ఉంది. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా print media, digital media, satellite channels కూడా pastor praveen pagadala ఇష్యూ రోజు ఒక రీతిగా మలుపు తిరుగుతూ ఉంది. ఇప్పటికీ 300 దాటే సీసీ ఫుటేజెస్ రిలీజ్ చేసినట్లుగా చెబుతూ ఉన్నారు. మరి అవి ఎలా రిలీజ్ చేస్తున్నారో, ఏ విధంగా వస్తుందో మనకు తెలియదు. కానీ ఇప్పటికీ సస్పెన్షన్లో ఉందన్నమాట. పోలీసు వారు ఇప్పటికీ రిపోర్ట్ ఇవ్వకపోవడం వల్ల ఇప్పటికీ అది హత్య లేకపోతే యాక్సిడెంటా తేలలేదు. ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చాలామంది ఇటు క్రైస్తవం నుంచి ఇటు క్రిస్టియానిటీ అంటే పడనటువంటి వారు కూడా హోరాహోరీగా ఒకరికొకరు పోస్టులు పెట్టుకోవడం, తర్వాత సోషల్ మీడియా వేదికగా యాక్సిడెంట్ అని ఒకరంటే హత్య అని మరొకరు, యాక్సిడెంట్ అని త్రాగి చచ్చాడని చెప్పేసి కొందరు కోస్తూ ఉంటే, మరికొందరేమో ఇది కుట్ర పన్ని ప్లాన్డ్ ప్రకారంగానే ఇది జరిగించారని చెప్పేసి praveen pagadala గారి యొక్క అభిమానులు కానివ్వండి, క్రైస్తవులు కానివ్వండి, వారు గట్టిగా వారు నమ్ముతూ ఉన్నటువంటి వైనం. ఇప్పుడు ఈ తరుణంలోనే మరికొందరు డిక్లరేషన్ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. ఇక రిపోర్ట్ ఎవరు రాలేదు కానీ ఇది యాక్సిడెంట్ అని చెప్పి డిక్లరేషన్ కూడా ఇచ్చేస్తూ ఉన్నారు. ఇప్పుడు క్రైస్తవ సమాజం ఏదైతే ఉందో, ఈ క్రైస్తవ యావత్ ప్రపంచ క్రైస్తవ సమాజం అంతా ఈ ఆంధ్ర తెలుగు రాష్ట్రాల్లో నేషనల్ లెవెల్ ఉన్నటువంటి praveen pagadala గారి అభిమానులందరూ కూడా వారు నమ్ముతున్నది ఏంటంటే ఇది హత్య అని చెప్పి వారు నమ్మి ఇది అనుమానాస్పద మృతిగానే భావిస్తున్నామని చెప్పేసి వారు నమ్ముతున్నటువంటి వైనం మనకు తెలుసు. ఇప్పుడు వ్యతిరేకులు కొందరు ఇది యాక్సిడెంటే, వస్తున్న సీసీ ఫుటేజ్ని బట్టి మనకు అర్థమవుతుంది కదని చెప్పేసి వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ తరుణంలోనే త్రిబుల్ ఆర్ గారు ఒక వీడియో చేశారు, ఇది యాక్సిడెంటే, ఇది అనవసరంగా గొడవలు పెట్టకూడదు, క్రైస్తవులు చాలామంది రచ్చగొడేస్తూ ఉన్నారు, అందువల్ల విపరీతమైనటువంటి గొడవలు జరుగుతూ ఉన్నాయి, దీనికి బాధ్యులు మీరు అవుతారని చెప్పేసి ఆయన తన స్టైల్లో వారు స్పీచ్ ఇచ్చేశారు. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచంలోనే డీసెంట్గా కాస్త ఫామ్లోకి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, జాన్ పాల్ గారు. ఈయన praveen pagadala గారు వారు చనిపోయినప్పుడు హైదరాబాద్లో వీరు అక్కడే ఉన్నారు. తర్వాత praveen pagadala గారికి సానుభూతిని తెలియజేశారు. అప్పుడు క్రైస్తవులందరూ కూడా ఫైట్ చేస్తూ ఉన్నప్పుడు పక్కన నిలబడ్డాడు. మరి ఇంతలో ఏమైందో తెలియదు కానీ సీసీ ఫుటేజ్ని బట్టి నేను చెప్పగలుగుతున్నాను, నేను ఈ స్పాట్కి వెళ్ళాను, నేను చెప్పగలుగుతున్నాను, ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేనేమంటున్నానంటే, ఇప్పుడు జాన్ పాల్ అనబడిన వ్యక్తి రిపోర్ట్ రాకముందే ఆయన డిక్లరేషన్ ఇచ్చేస్తున్నాడు, ఇది యాక్సిడెంటే, చూస్తున్నటువంటి పరిణామాల దృష్ట్యా ఒక్కసారి బాగా విపులంగా ఆలోచిస్తే ఒక్కసారి ఇది యాక్సిడెంట్గానే అనిపిస్తుంది, ఇది యాక్సిడెంటే అనే టైప్ ఆఫ్లో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు క్రైస్తవ ప్రపంచం అనుమానాస్పద మృతిగానే కేసు ఫైల్ చేయమని చెప్పేసి వారు కోరితే ప్రభుత్వం వారు అనుమానాస్పద మృతిగానే కేసు ఫైల్ చేశారు. ఇంకా రిపోర్ట్ రాలేదు. ఇప్పుడు పోలీసు వారు కొందరికి వార్నింగ్లు కూడా ఇచ్చారు, మీరు అనవసరమైనటువంటి పోస్టులు పెట్టొద్దని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఆర్టీవీ వాళ్ళు కూడా వెళ్ళి అక్కడికి ఏలూరులో ఆయన వైన్ షాప్కి వెళ్ళి కొంటున్నట్లుగా దాన్ని కూడా ప్రచారం చేస్తారు. మరలా వారు క్షమాపణలు కోరినట్టుగా కూడా సమాచారంతో ఉంది, సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు పోలీసు వారు కూడా ఆ యొక్క సంఘటనకి, ఆ సీసీ ఫుటేజ్కి మాకు సంబంధం లేదని చెప్పేసి కూడా పోలీసు వారు కూడా తెలియజేశారని చెప్పేసి బీబీసీ న్యూస్లో ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ తెగ వైరల్ అవుతూ ఉంది. ఈ తరుణంలో పాస్టర్ గారైనటువంటి క్రైస్తవుల పక్షంగా ఉండేటువంటి జాన్ పాల్ గారు ఈ తరుణంలో వారు ఇది యాక్సిడెంటే అని చెప్పి తోటి సేవకుని ఈ విధంగా రిపోర్ట్ రాకముందు ఇది యాక్సిడెంటే, ఎక్కువ శాతం యాక్సిడెంట్గానే కనిపిస్తుందని చెప్పేసి వారు మాట్లాడి ఎంతవరకు సబబు అని చెప్పి క్రైస్తవ ప్రపంచం అడుగుతూ ఉందన్నమాట. ఇప్పుడు నేను కూడా క్రైస్తవ ప్రపంచం పక్షంగానే నేను ఒక మాట అడుగుతూ ఉన్నాను, ఎట్లా నువ్వు చెప్పగలుగుతావు? ఎన్నో అపోహలు ఉన్నాయని చెప్పి క్రైస్తవులు అంటూ ఉన్నారు. ఇది పక్కా ప్రీ ప్లాన్డ్గా జరిగిందని చెప్పేసి మరికొందరు భావిస్తూ ఉన్నారు. ఇప్పుడు నీ తోటి సేవకులుగా నీతో ఉండేటువంటి సేవకులు కొందరు పాస్టర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా నమ్మేది కూడా ఇది హత్యగానే వారు చూస్తూ అనుమానిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ తరుణంలో వెంటనే సోషల్ మీడియా వేదికగా నిజంగా క్రైస్తవుల పక్షంగా ఉండేటువంటి వ్యక్తివి ఇది నిజంగా యాక్సిడెంటే అని తెలిసిందనుకో, ఏం చేస్తావు? వాస్తవానికి సైలెంట్ అవుతావు, ఏం మాట్లాడవు. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావంటే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని ఒక డిక్లరేషన్ ఇచ్చినట్టుగానే మాట్లాడుతూ ఉన్నావు, ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి. అందువల్ల క్రైస్తవులకి ఇప్పుడు చాలా వారు జుర్రుమంటా ఉన్నారు. ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నటువంటి ఆ యొక్క వీడియోలో కింద కామెంట్లు చూడు, 99% చాలామంది ఇది హత్య అనేటటువంటి కోణంలోనే వారు కామెంట్లు పెట్టారు, నీకు ఎవరు సపోర్ట్ చేస్తలేదు. అయితే ఏ కోణంలో యాక్సిడెంట్ అని చెప్పేసి నువ్వు డిక్లరేషన్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నారు వాళ్ళు. ఏ కోణంలో యాక్సిడెంట్ అని చెప్పేసి డిక్లరేషన్ చేస్తూ ఉన్నావు? ఇప్పుడు నిజంగా praveen pagadala గారు త్రాగారు అని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు ఆయన చిన్న వ్యక్తి కాదు కదా, ఒకవేళ త్రాగే అలవాటు ఉందనుకోండి, ఆయన వస్తూ వస్తూనే దారిలో తన ఫ్రిడ్జ్లో ఉండేటువంటివో లేకపోతే స్పెషల్గా ఉండేటువంటి ఒక షోకేస్ నుంచో లేకపోతే వేరే వేరే ఇతర ఏరియాస్ నుంచి తీసుకొని వచ్చి మధ్య మధ్యలో తాగుతూ ఉంటాడు. ఆయన నాలెడ్జ్లెస్ పర్సన్ కాదు కదా, మంచి జ్ఞానవంతుడు ఆయన. ఇప్పుడు త్రాగి బండి నడిపితే యాక్సిడెంట్ అవుద్ది అనే సంగతి ఆయన తెలియదు అంటారా? ఇప్పుడు డ్రింకింగ్ చేయడం వల్ల ఫుల్గా తప్పు త్రాగి బండిని నడిపమనుకోండి యాక్సిడెంట్ అవుద్దని సంగతి ఆయన తెలియదు అంటారా?
ఇప్పుడు అలాంటి వ్యక్తి ఒక ఫుట్పాత్ మీద పడుకోవడం పెట్టండి, 2-3 గంటలు అలా ఉండిపోవడం పెట్టండి. ఇప్పుడు ఆ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ని అడిగితే ఆయన ఏమంటున్నారు, ఆయన నీరసంగా ఉన్నాడు కానీ ఆయన ఏమి త్రాగినట్టు ఏం కనబడలేదండి అన్నారు ఆయన. ఒకవేళ త్రాగినట్టుగా వారు ఐడెంటిఫై చేశారనుకోండి, పోలీసు వారు చేసేట్టు మొట్టమొదటి పని ఏంటో తెలుసా? అక్కడ కేసు ఫైల్ చేసి అతన్ని స్టేషన్ తీసుకుని వెళ్ళడమో ఫైన్ కట్టించుకోవడం చేస్తూ ఉంటారు. ఆ బండి కదలనివ్వకుండా అతను త్రాగు నిరిగిపోయేంత వరకు ఆయన కూర్చోబెడతారు, స్టేషన్లో కూర్చోబెడతారు. అలాంటివి ఏం చేయలేదు అక్కడ. ఆ టీ కొట్టు ఆయన ఆ బ్రదరు మాట్లాడుతున్నటువంటి మాటలు కూడా మనం గమనించవచ్చు. బిగ్ టీ వరకు ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు, ఆర్టీ వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు, సుమన్ టీవీ వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఇస్తాడు, దగ్గర సోషల్ మీడియా వాళ్ళకి ఒక ఇంటర్వ్యూ ఇస్తూ ఉంటాడు. అందులో ఆయన ఫస్ట్ నేను చూశాను, బైక్ చూశాను, అతని ఫేస్ చూశాను అన్నారు. తర్వాత అతని ఫేస్ చూడలే, రకరకాల డిఫరెంట్ వేరియస్ కనిపిస్తూ ఉన్నాయి. సో మరి ఇటువంటి తరుణంలో యాక్సిడెంట్ అని చెప్పేసి ఎలా డిక్లరేషన్ చేస్తావు జాన్ పాల్? ఇప్పుడు ఆయన తాగాలనుకుంటే అక్కడికి వెళ్ళవలసిన పని ఏంటి సార్? నోవోటల్కి పోతాడు, లేకపోతే పెద్ద పెద్ద రెస్టారెంట్స్ ఉన్నాయి, బార్ అండ్ రెస్టారెంట్స్, అక్కడికి వెళ్ళిపోతాడు. ఏమండి, ఇప్పుడు అతను ఒక చిన్న వైన్ షాప్కి వెళ్ళి కొనుక్కొని రావాల్సినటువంటి పరిస్థితి పట్టలేదు కదా ఆయనకి. ఆయన ఎవరండి? 2 కంపెనీలు CEO. అమెరికా దేశంలో ఒక మంచి బిల్డింగ్ కూడా కట్టుకున్నాడు ఆయన. కోట్లు ఖర్చు పెట్టి బిల్డింగ్ కట్టుకున్నాడు. పైన స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుంది. దాన్ని నమ్మేసి ఆయన మన దేశానికి వచ్చేసి దేవుని పరిచర్యలు ఆయన ఇన్వాల్వ్ అయిపోయాడు. దేవుని కోసం, దేవుని పరిచర్య కోసం రాజమండ్రిలో ఒక బైబిల్ కాలేజ్ అని చెప్పేసి స్థలం కొన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. అతర్ స్టేట్ కూడా వెళ్ళడానికి ఆయన ప్లాన్ చేసుకున్నాడని చెప్పేసి కొన్ని సమాచారాలు కూడా ఆ మధ్యన ఆయన చనిపోతున్నటువంటి తరుణంలో అందుతూ ఉన్నాయన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యాక్సిడెంట్ అని చెప్పేసి ఎలా డిక్లేర్ చేస్తావు? అయితే ఇంకో విషయం ఏంటంటే, ఇప్పుడు ఆయన హైదరాబాద్ నుంచి వస్తుండగానే 3-4 సార్లు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి కూడా ఆ సీసీ ఫుటేజ్ని బట్టి కొంతమంది మాట్లాడుతున్నటువంటి వైను మనం గమనించవచ్చు. ఏంటి, ఇన్నిసార్లు యాక్సిడెంట్ అయితే కనీసం రెండోసారి యాక్సిడెంట్ అయినప్పటికీ కూడా వారు బంధువులకి ఫోన్ చేయకుండా ఉంటాడా, ఇన్ఫామ్ చేయకుండా ఉంటాడా? లేదంటే అతని ఫాలోవర్స్ ఎంత తక్కువ, ఆయన ఏ ప్రాంతం వెళ్ళినా అతని ఫాలోవర్స్ ఉన్నారుగా, అతను అభిమానించేటువంటి వారు కూడా ఉన్నారుగా, క్రైస్తవులు ఉన్నారుగా, అలాంటి వారు ఎవరో ఒకరు సేవకులు తనకు కాంటాక్ట్లో ఉంటారుగా, వారికైనా కనీసం ఫోన్ చేస్తారుగా దగ్గరలో యాక్సిడెంట్ అయితే. ఇప్పుడు యాక్సిడెంట్ అయితే ఆ దగ్గరలో ఉన్నటువంటి వారు ఎవరు కూడా తనను పట్టించుకోకుండా ఉండారంటారా? ఏదో విధంగా ఫస్ట్ ఎయిడ్ చేయడమో, లేకపోతే హాస్పిటల్ తీసుకుని వెళ్ళడమో, లేకపోతే పోలీసులకు ఇన్ఫామ్ చేయడమో ఇది జరుగుద్ది కదా. మరి ఎక్కడ పూర్తిగా ఆయన మాస్క్ లేకుండా కనబడినటువంటి పాపాన ఏం పోలేదు. ఆయన ఎప్పుడు కూడా హెల్మెట్తోని మాస్క్తోనే ఉన్నాడు. మాస్క్ లేకుండా ఒక్క వీడియో కూడా బయటకు రాలే, ఒక్క ఫోటో కూడా బయటకు రాలే మాస్క్ లేకుండా. ఒకవేళ ఫోటో వచ్చేస్తుంది, ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఉంది కాబట్టి ఫోటో వచ్చేయచ్చు. ఇప్పుడు అతను మాస్క్ లేకుండా రియల్ సీసీ ఫుటేజ్ కానివ్వండి, రియల్ ఫోటో కానివ్వండి, మాస్క్ లేకుండా వితౌట్ మాస్క్ వితౌట్ హెల్మెట్ లేకుండా ఒక్క సీసీ ఫుటేజ్ కూడా రాలేదండి. 450 కిలోమీటర్లు హెల్మెట్ తీయకుండా ఆయన ప్రయాణం చేశాడంటారా? ఒక్క గంట సేపు మనం ప్రయాణం చేస్తే, జర్నీ చేస్తే ఏమండి, మనం 2-3 చోట్ల హెల్మెట్ తీసి అమ్మయ్యా అని గాలి పోసుకుంటామే. 24 గంటల ప్రయాణంలో ఒక్కసారి కూడా హెల్మెట్ తీయకుండా ఉంటాడా? ఒక్కసారి కూడా మాస్క్ తీయకుండా ఉంటాడా? కనీసం టీ తాగినప్పుడైనా, వాటర్ తాగినప్పుడన్నా, కనీసం టిఫిన్ చేసినప్పుడన్నా తీయకుండా ఉంటాడు? మీరు అనుకున్నట్లుగా ఏదో రమ్మ ఏదో కొంటాడని చెప్పేసి అనుకున్నట్టుగా వైన్ షాప్లో కనీసం అది తాగినప్పుడన్నా మాస్క్ తీయకుండా ఉంటాడా? హెల్మెట్ తీయకుండా ఉంటాడా? సో అందువల్ల ఎన్నో డౌట్స్ క్రైస్తవ ప్రపంచంలో ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం వారు చక్కగా వారు విచారిస్తూ ఉన్నారు, వారి పని వారు చేస్తూ ఉన్నారు. పోలీసు వారు కూడా న్యాయబద్ధంగా వారి పని వారు చేస్తూ ఉన్నారు. రిపోర్ట్ వస్తుంది, రేపు పొద్దున రిపోర్ట్ యాక్సిడెంట్ అని చెప్పేసి తప్పకుండా రిపోర్ట్ వచ్చేస్తుంది అని చెప్పేసి ముందే నీవు ఊహించుకొని మాట్లాడిస్తున్నావేమో. త్రిపుర గారు కూడా, ఆయన డిప్యూటీ స్పీకర్ గారు, ఆయన కూడా అదే మాట్లాడేస్తూ ఉన్నాడు. రిపోర్ట్ రాకముందే, రిపోర్ట్ రాకుండా ఇది యాక్సిడెంట్ అని చెప్పేసి డిక్లేర్ చేయడము ఎంతవరకు సవ్వు జాన్ పాల్? ఒకసారి ఆలోచించు. తప్పు కదా, కరెక్ట్ కాదు కదా. క్రైస్తవ ప్రపంచాన్ని ఎంత తక్కువ అంచనా వేసావయ్యా, దేవుని సేవకుడిని ఎంతగా నువ్వు తీసిపడేసావయ్యా, ఒకసారి ఆలోచించు. అది కరెక్ట్ కానే కాదు. రిపోర్ట్లో ఒకవేళ ఆయన డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేయడం సంగతి ఒకవేళ తెలిసినా క్రైస్తవ ప్రపంచం ఏమాత్రం కూడా భయపడిన అవసరం లేదు. ఒకవేళ ఇది పక్కా ప్లాన్ అనుకో, ఆ కోణంలో కూడా విచారిస్తారు. అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేశాడు, బంధువులతో మాట్లాడడమో లేకపోతే తన స్నేహితులతో మాట్లాడడం, ఇతను ఉన్నటువంటి అలవాట్లు ఏంటో, సంవత్సరం అంతా ఇతను బ్యాంక్ స్టేటస్ చూడడమో, ఆయన వైన్ షాప్కి ఎన్నిసార్లు వెళ్ళాడు, ఎన్నిసార్లు ఫోన్పే కొట్టాడు, ఎన్నిసార్లు వైన్ షాప్కి వెళ్ళాడో మొత్తం తెలిసిపోద్దిగా. ఒకవేళ అతను డ్రంక్ అండ్ డ్రైవే చేసినటువంటి రిపోర్ట్ వచ్చిందనుకో, అప్పుడు నిర్ధారణ చేస్తే బాగుంటుంది, అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేసేటువంటి అలవాటు ఉందని చెప్పి, ఒకవేళ డ్రింకింగ్ చేసే అలవాటు ఉందని చెప్పేసి నిర్ధారణ చేస్తే బాగుంటుంది. సో చాలా ఉన్నాయి. పోలీసు వారు వారి వారి కోణాలలో వారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. వారు గౌరవిద్దాం, మనం రెస్పెక్ట్ చేద్దాం, ప్రభుత్వాన్ని రెస్పెక్ట్ చేద్దాం, పోలీసు వారికి మనం రెస్పెక్ట్ చేద్దాం. రెస్పెక్ట్ చేసి వారు ఇచ్చే రిపోర్ట్ని బట్టి అప్పుడు చక్కగా మన బాధ ఏంటో వ్యక్తం చేసుకున్నట్లయితే ఆ కోణంలో కూడా వారు విచారించడానికి అవకాశం ఉంటుంది కదా. రిపోర్ట్ రాని పోస్ట్మార్టం రిపోర్టు వచ్చిన తర్వాత అప్పుడు నీవు బహిరంగంగా నువ్వు చెప్పాలనుకున్నా చెప్పుకున్నా ఇబ్బంది లేకుండా పోను, పబ్లిక్గా నువ్వు చెప్పాలనుకున్న చెప్పుకున్న ఇబ్బంది లేకపోను. ఓ రిపోర్ట్ రాకముందే ముందే నువ్వు పూజేసావంటే నువ్వు అమ్ముడిపోయావు అనుకోవాలా, లేకపోతే కంగారు పడ్డావు అనుకోవాలా, తొందరపడుతున్నావు అనుకోవాలా, లేకపోతే బెంబెలెత్తిపోతున్నావు అనుకోవాలా, హడావడి చెందుతున్నావు అనుకోవాలా, ఎవరన్నా భయపెడుతున్నారు అనుకోవాలా అనేది క్రైస్తవ ప్రపంచం డౌట్ పడుతుంది నీ మీద. సో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇప్పుడు ఎవరైనా సరే ఆ ఇన్సిడెంట్లో, ఆ యొక్క ప్రమాదంలో క్రైస్తవుడే కాదు, హిందూ ఉన్నా ముస్లిం ఉన్నా తప్పకుండా మన న్యాయబద్ధంగా విచారణ జరగాలని చెప్పి కోరుకోవడం తప్పేం కాదు. కానీ డిక్లేర్ చేయకూడదు. డిక్లేర్ చేయడానికి ఒక వ్యవస్థ ఉంది, ఆ వ్యవస్థ చూసుకుంటుంది కదా. జాన్ పాల్, ఎందుకు కంగారు పడ్డావు నువ్వు? తప్పమ్మా, కరెక్ట్ కాదు ఇది. ఓకేనా?